హరే రామ హరే కృష్ణ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహిళలకి ఉపయోగపడే కొన్ని మంచి టిప్స్ నాకు తెలిసినవి చెప్తాను, ఇక్కడ షేర్ చేస్తాను చూడండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో 1000+ వీడియోస్ ఉన్నాయి ఫుడ్ రిలేటెడ్వి, చూడండి, మీకు అట్లీస్ట్ రిఫరెన్స్కైనా వస్తాయి. సో ఇక్కడ చూడండి, నేనైతే ఇది కారపొడి చాలా సింపుల్గా అండి. నట్స్ పిల్లలు చాలామంది సీడ్స్ నట్స్ తినరు కదా, వాళ్ళకి ఏంటంటే తక్కువ కారంతో ఇలా మనము కారపొడులు చేసి ఫుడ్ అంటే అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ మనం వాడుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా ఎక్కువ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా ఈ పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి చాలా మంచివి అంటున్నారు హెల్త్కి. మనము డైరెక్ట్ కాకపోయినా ఏదో ఒక రూపంలో ఇలా తీసుకుంటే కొంచెం ఎంతో కొంత బెనిఫిట్స్ పొందవచ్చు కదండి. మరొక పాయింట్ చెప్తాను. చాలామంది ఆరోగ్యం బాగున్నప్పుడే మనం ఇమ్యూనిటీని పెంచుకుంటే, ఆరోగ్యం బాగోనప్పుడు ఎంతో కొంత మన బాడీలో యాంటీబాడీస్ అనేవి ఫైట్ చేస్తాయండి. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు తినే వాటి నుంచి వచ్చే కన్నా ఆరోగ్యం బాగున్నప్పుడే మంచి ఫుడ్ తీసుకొని ఇమ్యూనిటీని పెంచుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా ఇది గమనించండి, మన ఫుడ్లోనే ఉంటుంది చాలా వరకు ఏం తింటున్నాము ఎలా తింటున్నాము అనేది. సో మనకి నచ్చవు కాబట్టి వాటిని ఏదో ఒక రూపంలో ఏదో విధంగా తీసుకోవడానికి చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేనైతే ఆ పౌడర్ని దోశల్లో కూడా వేస్తాను. ఇలా సింపుల్గా చిన్నపిల్లలు ఈజీగా తింటారండి, దోశలు తినని వాళ్ళు అంటూ ఉండరు కదా. సో ఆ పౌడర్ని రైస్లో కానీ ఇలా మనము దోశల రూపంలో ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. ఇకపోతే ఈ దోశల విషయానికి వస్తే చాలామంది ఈ ఐరన్ రస్ట్ వస్తుంది అలా ఇలా చెప్తూ ఉంటారు కదా. మెయిన్ రీజన్ ఏంటంటే ఐరన్ పాత్రలు తీసుకున్నప్పుడు వాటిని రోజు వాడుతూనే ఉండాలండి, అప్పుడే అవి షార్ప్ అవుతాయి. ఇక్కడ పాయింట్ చూడండి, Practice makes man perfect అంటారు కదా, అలానే మనం ఏ వస్తువు మన మైండ్ని బుర్రని కూడా రోజు వాడాలండి. ఎంత వాడితేనే అది అంత షార్ప్ అవుతుంది. అలానే ఇవి కూడా.